నిన్న రాత్రి మామిడికాయల లోడుతో రాజంపేట నుండి కోడూరు వైపు వెళ్తున్న ఐచర్ వాహనం రెడ్డిపల్లి చెరువు కట్టపై బోల్తాపడి శెట్టిగుంట ఎస్టీ కాలనీకి చెందిన 8 మంది కూలీలను మృతి చెందగా 13 మంది గాయపడగా ఈరోజు ఉదయం రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రి వద్ద గాయపడ్డ వారిని పరామర్శించి వారికి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించి అనంతరం పోస్టుమార్టం గదిలో మృతదేహాలను చూసి చలించిపోయి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ పత్రికా విలేకరులతో మాట్లాడుతూ ప్రమాదం జరిగి 12 గంటల పైన కావస్తున్న అధికారులు, మంత్రులు నామమాత్రంగా వచ్చి వెళ్లారే కానీ నష్టపరిహారం ప్రకటించకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని ఆయన కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. గతంలో ఓబులవారిపల్లి క్రాస్ రోడ్ సమీపంలో ఇదే తరహా బస్సు ప్రమాదం జరగ్గా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 24 గంటలు గడవక ముందే బాధితులకు 10 లక్షల రూపాయలు ప్రకటించి చెక్కును వారికి అందించామని, ఇలాంటి ప్రమాదాలు దృష్టిలో ఉంచుకొని పార్లమెంటు సభ్యులు పివి మిథున్ రెడ్డి గారు నేను అనేక సార్లు ఢిల్లీకి వెళ్లి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారిని కలిసి 2300 కోట్ల రూపాయలతో కడప నుండి రేణిగుంట వరకు గ్రీన్ ఎక్స్ప్రెస్ హైవేని మంజూరు చేయించామని, కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా ఇంతవరకు పనులు మొదలవలేదని, ఇప్పటికైనా పనులు ప్రారంభిస్తే కొద్ది వరకు నివారించవచ్చని వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు మాజీ శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసులు గారు అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ రామిరెడ్డి ధ్వజారెడ్డి, వత్తలూరు సాయి కిషోర్ రెడ్డి, చెవ్వు శ్రీనివాసులు రెడ్డి, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు శివారెడ్డి, జెడ్పీటీసీ రత్నమ్మ, మాజీ జెడ్పీటీసీ రాజేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.